Hello everyone, welcome back to our channel Thanya2Guide. ఈరోజు ఈ వీడియోలో ఆసరా పెన్షన్ గురించి అందరికీ తెలుసు. అయితే ఈ ఆసరా పెన్షన్ నుండి ఇక నుండి ముఖ గుర్తింపు ప్రక్రియ అయితే చేపట్టనున్నట్లు తెలియజేశారు. దీని ద్వారా ఏంటి అంటే ఎవరైతే అర్హత లేకున్నా కూడా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరినీ ఏరివేయడం కోసం చేస్తున్న ఒక చిన్న ప్రక్రియనే ఇది. అయితే ఈ ప్రక్రియకి శ్రీకారం ఆసరా పెన్షన్ పంపిణీలో భాగంగా ముఖ గుర్తింపుని బేస్ చేసుకొని అండ్ అలాగే తంబ్ ఇంప్రెషన్ కూడా ఇవ్వాలంట. నార్మల్గా మనకి రేషన్ కార్డ్కి కూడా ఇస్తారు కదా, సో అట్లా ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ నుండి పెన్షన్ రావడం జరుగుతుందంట. అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ములుగు జిల్లాలోని పోస్ట్ ఆఫీస్లో ఈ మేరకైతే స్టార్ట్ చేసిండ్రు. జూలై 20న దీన్ని స్టార్ట్ చేసిండ్రు. అయితే చాలా గ్రామాలలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఒక ఇంటెన్షన్ తోటి గతంలో వాడిన వేలిముద్రల మెషిన్లు కాకుండా ప్రభుత్వం కొత్త వేలిముద్ర యంత్రాన్ని సమకూర్చాలనేసి ఆలోచిస్తుంది. అండ్ అలాగే గ్రామీణ డాక్ సేవ ద్వారా కానీ సొంత ఫోన్ల ద్వారా కూడా వీటి కోసము వాడడం జరుగుతుందన్నమాట. సో ఏదైనా కూడా ఇది ఒక మంచి ఇనిషియేటివ్, ఎందుకంటే చాలామంది పెన్షన్ యూజ్ చేసుకొని ఫేక్ కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఆల్మోస్ట్ ఈ పెన్షన్కి 8 crores 11 lakhs rupees వరకు పంపిణీ అయితే చేస్తున్నారంట ఎవ్రీ ఇయర్. అండ్ అలాగే దీంట్లో చాలామందికి లైక్ 3 నెలల పెన్షన్ తీసుకుని వ్యక్తులు కూడా ఉంటారన్నమాట. అట్లా వలస వెళ్ళిన వాళ్ళ గుర్తింపుని కానివ్వండి రద్దు చేస్తారంట. సో అందులో వృద్ధులు, వితంతులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు కూడా చాలామంది అయితే ఉండడం జరుగుతుంది.